స్టార్ హీరోయిన్ సమంత, బాలీవుడ్ దర్శకుడు Raj Nidimoru డేటింగ్ లో ఉన్నారంటూ గత కొంతకాలంగా సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తూ తాజాగా సమంత రాజ్ నిడిమోరుతో కలిసి దీపావళి పండుగను ఘనంగా జరుపుకున్నారు. రాజ్ కుటుంబ సభ్యులతో కలిసి సమంత దిగిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాణసంచా కాల్చుతూ, దీపాలు వెలిగిస్తూ సందడి చేసిన ఆ ఫోటోలలో ఒకదానిలో దర్శకుడు రాజ్ నిడిమోరుతో కలిసి ఆమె కనిపించారు. ఇదిలా ఉంటే The Family Man season two, Citadel Honey Bunny వంటి ప్రాజెక్టులకు సమంత, raj dk కలిసి పనిచేశారు. అప్పటి నుంచి రాజ్ సమంత మధ్య స్నేహం మరింత బలపడింది. పండుగ వేడుకల్లో ఇద్దరూ కలిసి కనిపించడం, గతంలో శుభం సినిమా ప్రమోషన్స్ లో రాజ్ భుజంపై సమంత తల ఆనించి దిగిన ఫోటోలు వైరల్ అవ్వడం, తిరుపతి ఆలయాన్ని కూడా కలిసి సందర్శించడం వంటి సంఘటనలు ఈ డేటింగ్ వార్తలకు మరింత ప్రాధాన్యం ఇచ్చాయి. అయితే ఈ డేటింగ్ వార్తలపై సమంత గాని రాజ్ నిడిమోరు కానీ ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. ఒకానొక సందర్భంలో సమంత మేనేజర్ మాత్రం ఇవి కేవలం పుకార్లేనని స్పష్టం చేశారు. చూడాలి మరి ఏం జరుగుతుందనేది.